Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు rangeli khidki గయాబాయి మాతాజీ. వీరు వారి 10వ ఏట నుండి ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించారు. చిన్ననాటి నుండే శ్రీరామ్ జయరాం ఓం నమ శివాయ అనే మంత్రాలను ఎప్పుడూ కూడా కాగితాలపై లిఖిస్తూ ఉండేవారు. శ్మశానంలో ధ్యానం చేశారు. వీరు గురువును మించిన శిష్యురాలు అనే పేరు కూడా తెచ్చుకున్నారు. 100 రోజులలో గురువు చెప్పినటువంటి సాధన చేసి 100 రోజులలో వారిలో ఉన్నటువంటి కుండలిని శక్తిని సహస్రారానికి తీసుకుని వెళ్ళగలిగారు అంటే వీరు ఎంత యోగనిష్టలో మనం తెలుసుకోవాలి. వీరికి ఆదిపరాశక్తి గారు అమ్మవారు ప్రత్యక్షమయ్యి మాతాజీని ఎవరైనా ప్రార్థించారనుకోండి, నాకు పలానా అమ్మవారిని చూడాలి అని చెప్పేసి అమ్మ గయాబాయి గారు కోరుకున్న వారికి ఆ అమ్మవారిని దర్శింపచేయగలిగేది. ఎంతోమంది భక్తుల కోరికలను తీర్చేది. మరి ఇప్పుడు మనం అమ్మ యొక్క చరిత్ర, వీరి గురువుల గురించి మనం తెలుసుకుందాం. rangeli khidki గయాబాయి మాతాజీ. వీరి తల్లిదండ్రులు రఘునాథ్ పాటిల్, కడూబాయి దంపతులు. వీరికి 6 సంతానం. ఇందులో మూడో వ్యక్తి గయాబాయి గారు, వారి వీరు. అమ్మకి 10వ ఏట విఠలరావు అనేవారితో వివాహమైంది. వివాహమైన సంవత్సరానికే విఠలరావు గారు చనిపోయారు. ఆ తర్వాత అమ్మ కాగితాలపై శ్రీరామ్ జయరాం ఓం నమ శివాయ అనే మంత్రాలను రాస్తూ ఉండేది. ఇంటి పనులన్నీ చేసుకున్న తర్వాత భగవద్ధ్యానం చేసుకుంటూ ఉండేది ఎప్పుడూ కూడా. ఆ తర్వాత కొంచెం వయసు పెరిగిన తర్వాత ఉస్మానాబాద్కు వెళ్ళి అక్కడి శ్మశానంలో నాగ్నాథ్ మందిరంలో శివాలయంలో జగన్నాథ్ మహారాజ్ అనే ఒక యోగి ఉండేవాడు. గయాబాయి గారు ఆ మందిరంలో ఎక్కువ కాలం ధ్యానంలో గడిపేది. అక్కడే గయాబాయికి అంబా మాతాజీతో పరిచయం ఏర్పడుతుంది. అంబా మాతాజీ rangeli khidki హఠయోగి కుటియా బాబా యొక్క శిష్యురాలు. మాతాజీ గారి యొక్క గురువు పేరు కుటియా బాబా. అంబా మాతాజీ గారు వారి గురుదేవులైనటువంటి కుటియా బాబా గారి దగ్గరికి మాతాజీని కూడా తీసుకెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఉంటారు వారు గురుదేవులు. ప్రథమ దర్శనంలోనే గయాబాయి కుటియా బాబా తనకు సద్గురువు అనుకున్నది. ఆయన శిష్యురాలుగా చేరిపోయినది. కుటియా బాబా గయాబాయికి హఠయోగ ప్రక్రియలన్నీ నేర్పారు. 100 రోజులలో ఆమె కుండలిని శక్తిని సహస్రారానికి లేపగలిగిందంటే ఆమె ధ్యాననిష్ట ఎంతటిదో మనం తెలుసుకోవాలి.
కుటియా బాబా గారి యొక్క గురువు మల్లప్ప మహారాజు. వీరిద్దరూ అంటే మాతాజీ గారు, కుటియా బాబా గారు కూడా గురువును మించిన శిష్యులు. గురువు చెప్పినదంతా కూడా నేర్చుకుని గురువును మించిన శిష్యులను పేరు తెచ్చుకున్నారు. గురువు మల్లప్ప మహారాజును మించినవాడు కుటియా బాబా. అయితే కుటియా బాబాను మించిన శిష్యురాలు గయాబాయి. ఆమె సమాధి స్థితికి మెచ్చి కుటియా బాబా ఆమెకు సన్యాస దీక్ష, కాషాయ వస్త్రాలు ఇచ్చారు. అప్పటి నుండి ఆమెను మాతాజీ అంటున్నారు. మాతాజీ కొంతకాలం గురు శుశ్రూష చేసి గుల్బర్గా వద్ద వాడీకి పోయి అక్కడొక ఆశ్రమం నిర్మించుకుని తపస్సు కొనసాగించింది. మాతాజీ 4 ఏండ్లు కఠోర తపస్సు చేసి బ్రహ్మానుభవం పొందినది. హైదరాబాదులో కుటియా బాబా డిసెంబర్ 7, 1964 నాడు మౌనవ్రతం పట్టారు. గయాబాయి మాతాజీని తమ ఆశ్రమానికి ఉత్తరాధికారిగా నియమిస్తూ వీలునామా వ్రాశాడు కుటియా బాబా గారు. ఆయన దేహం చాలించే సమయం తెలిసి మల్లప్ప మహారాజు వచ్చారు. బాబా అనుష్ఠానం చేసుకునే తూర్పు గదిలో తన కుడివైపున బాబాను కూర్చుండబెట్టుకున్నాడు. బాబా ధ్యానమగ్నులై జూన్ 1, 1975 నాడు ప్రాణం విడిచారు. ఆయన శరీరం గురువులపైకి ఒరిగింది. ఆశ్రమం పడమటి గదిలో మరునాడు ఆయనను సమాధి చేశారు. గయాబాయి మాతాజీ గారి యొక్క గురువు గారిని. గయాబాయి మాతాజీ మూడవ నాడు బయలుదేరి వచ్చి సమాధి వద్ద విలపించి గురువుల ఆజ్ఞ ప్రకారం జూన్ 4, 1975 నాడు గురుపీఠం ఎక్కినది. గురువుల అడుగుజాడల్లో 18 ఏండ్లు నడుస్తూ నిత్యం శివారాధన, ప్రతి గురువారం, ప్రతి అమావాస్య హారతి, సంకీర్తన, ప్రసాద వితరణ, గురు భండారా నిర్వహించినది. ఇప్పుడు మనం కొంచెం కుటియా బాబా గారి గురించి తెలుసుకుందాం. కుటియా బాబా ఒక గొప్ప హఠయోగి. ఆయన గంటలు, దినాలు, వారాల తరబడి కదలకుండా కూర్చుండి ధ్యాన నిష్టలో ఎప్పుడూ ఉండేవారు. ఎన్ని రోజులున్నా ఆహార పానీయాలంటూ ఏమీ ఉండవు ఆయనకి, తినరు, తాగరు. తెలుగు, కన్నడం, మరాఠీ, హిందీ భాషలు మాట్లాడేవారు. ఆయన నల్గొండ జిల్లాలో పుట్టారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు సదాశివయ్య. యువకుడుగా ఉండగా సోదరుల నిరా ఆదరణకు గురి అయి ఇల్లు విడిచి హైదరాబాద్ చేరారు. మొదటిసారి బేగంపేట విమానాశ్రయం వద్ద మల్లప్ప స్వామిని దర్శించారు. సదాశివయ్య బాగా పాడేవారు. మల్లప్ప స్వామికి భజనలంటే చాలా ఇష్టం. ఆయన వారం వారం భజన గోష్ఠులు అన్నీ కూడా నిర్వహించేవారు. మధురంగా పాడే సదాశివయ్య మల్లప్ప స్వామి మనసుకెక్కాడు. సదాశివయ్య కొంతకాలం బేగంపేటలోనే ఒక అంగడి పెట్టుకుని పొట్టపోసుకున్నాడు. సద్గురువులను వెతుకుతూ సదాశివయ్య 6 ఏండ్లు మైసూరు ప్రాంతాలు తిరిగి మరలా మల్లప్ప స్వామిని చేరుకున్నాడు. సదాశివయ్య గారు అంటే కుటియా బాబా గారు.
మల్లప్ప స్వామి సదాశివయ్యకు మంత్రోపదేశం చేశాడు. సదాశివయ్య కొంతకాలం బహదూర్పురాలోని మల్లప్ప మందిరం వద్ద తపస్సు చేసి ఆ స్థలం నచ్చక గురువుల అనుమతితో భవానీ నగరం, సోమనాథ మందిరం ప్రాంతాలకు చేరాడు. అక్కడ ఒక చిన్న కుటీరం ఉండేది. అందులో నివసిస్తూ తపస్సు చేసుకునేవాడు. కనుక ఆనాటి నుండి ఆయనకు కుటియా బాబా అని పేరు వచ్చింది. ఒక చిన్న కుటీరంలో తపస్సు చేసుకుంటూ ఉండడం వల్ల ఆయనకి కుటియా బాబా అనే పేరు వచ్చింది. బాబా ఉదయం 2 గంటలకే లేచి వీధి నల్లాల వద్ద స్నానం చేసేవారు. ఆ సమయంలో ఎవరూ ఇల్లు విడిచి బయటికి రావద్దని, అందుకు భిన్నంగా ఎవరైనా తమకు ఎదురుపడితే రక్తం కక్కి చనిపోతారని ఆయన ఆజ్ఞ. బాబాను చూడటానికి మల్లప్ప తరచూ వచ్చిపోయేవారు. మల్లప్ప మహారాజే బాబాకు డిసెంబర్ 7, 1964 నాడు మౌనవ్రతం పట్టించారు. బాబా తమ స్థూల శరీరం చాలించి సూక్ష్మ శరీరంతో వాడిలో ఉంటున్న గయాబాయిని గురుస్థానానికి పొమ్మని హెచ్చరించారు. ఆయన ఆదేశం ప్రకారం మాతాజీ 3 రోజుల తర్వాత వచ్చి గద్దె ఎక్కింది. ఆశ్రమానికి ఎదురుగా మాదిగ ముత్తయ్య భార్య లింగమ్మ ఉంటుంది. ఆమె కుటియా బాబాను, మాతాజీని ఇద్దరిని కూడా సేవించిన ధన్యురాలు ఈ లింగమ్మ గారు. ఆమె చెప్పిన సమాచారం ఏంటంటే, కుటియా బాబా 12 ఏండ్లు నిరాహారగా తపస్సు చేశాడు. ఆయన ఆహారం తింటున్నప్పుడు ఫోటో బలిష్టమైన ఆకారంతోనూ, ఆహారం మానివేసినప్పటి ఫోటో ఎముకల గూడు వంటిది మందిరంలో ఉన్నాయి. బాబాను తొలుత సేవించినవాడు చార్మినార్ ప్రాంతంలో ఉండిన మోతీలాల్ ఫకీర్ చంద్. తర్వాత ఆయన మాతాజీని కూడా సేవించాడు. ఇద్దరికి స్నానాలు చేయించిన భక్తుడు అతడు. మంత్రి రాజారాం, ఆయన భార్య సుశీలమ్మ కుటియా బాబాకు భక్తులు. సుశీలమ్మ గారే ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించింది. కుటియా బాబాను సేవించిన మరొక వృద్ధ మహిళ రామ్ ప్యారీబాయి. ఆమెకు బాబా ప్రాణాయామం, యోగం నేర్పించారు. ఏళ్ల తరబడి బాబా కదలక మెదలక సమాధి స్థితిలో ఉండటం చేత కాళ్ళు చచ్చిపడిపోయినవి అన్నాడు. మల్లప్పకు, కుటియా బాబాకు, మాతాజీకి ఈ ముగ్గురికి జీవ సమాధి కావాలని ఉంది. కానీ అది జరగలేదు. కుటియా బాబా సీతారాంకు ఓం నమ శివాయ గురుదేవాయ మంత్రమిచ్చారు. ఆ మంత్రజపంతో అతనిలో విద్యుత్ తరంగాలు లేచేవి. నిద్రలోనే లేచి నడిచిపోయేవాడట. మాతాజీకి జగజ్జనని ఆదిపరాశక్తి ప్రత్యక్షమైనది. మాతాజీని ప్రార్థిస్తే తనకు అమ్మవారి దర్శనం చేయించినదట. సీతారాం కాశ్మీరం పోయి వైష్ణవీదేవిని దర్శించాలి అని అనుకుని వెళ్ళలేకపోయానే అని బాధపడుతుంటే అమ్మ అతనికి అక్కడే అమ్మవారిని దర్శింపచేసిందంట, వైష్ణవీదేవిని. అప్పుడప్పుడు సీతారాం రాత్రిపూట పడుకుంటే ఈయన ఎవరో గొంతు నొక్కట్లనట్లు అనిపించేదంట. తెల్లారిన తర్వాత అమ్మ ఏరా నిద్రలో మంత్రం జపిస్తున్నావా అని చెప్పేసి అనేవాళ్ళంట. అంటే అమ్మకి అన్నీ తెలుసు, అమ్మ సర్వజ్ఞురాలు అని చెప్తున్నారు సీతారాం గారు.
డాక్టర్ విక్రమాదిత్య, డాక్టర్ జయలక్ష్మి దంపతులు మాతాజీని 1981 సంవత్సరం నుండి సేవిస్తున్నారు. వారు తమ కష్ట సుఖాలన్నింటిలో కూడా మాతాజీ ఆజ్ఞలు పాటిస్తూ వచ్చారు. భక్తులు తమ కష్ట సుఖాలు మాతాజీతో చెప్పి సుఖశాంతులు పొందేవారు. భక్తుల కోరికలు నెరవేరితే మాతాజీ నాదేమీ లేదు, అంతా కూడా ఆ పరమేశ్వరునికి విన్నవించే నేను వకీలుని, నాదేం లేదు, ఆయన ఎలా చెప్తే అలా అని చెప్పేసి అమ్మ అంటూ ఉండేవారు. మాతాజీ గంటలు, దినాలు, వారాల పర్యంతం సమాధి నిష్టలో కూర్చునేవారు. ఆత్మ సాక్షాత్కారం అయితేనే మాతాజీ ఆ సమాధి నిష్టలో నుండి నిద్రలేచేవారంట. తన గురువు తనను అనేక విధాలుగా పరీక్షించి శిష్యురాలుగా స్వీకరించారు. ఆయన చూపుడు వ్రేలు తిప్పుతూనే తనను సమాధి స్థితికి తీసుకుపోయేవారు అని చెప్పేసి అమ్మ చెప్తూ ఉంటారు. అమ్మ మనుషుల్ని ఎలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారో అలా జంతువుల్ని కూడా, పిల్లలు అందరినీ కూడా సమానంగా చూసుకునేవారు. ఎంతో ప్రేమతో ఆహారం తినిపించేవారు. దెబ్బలు తగిలితే తెల్లవారులు వాళ్ళ, అది జంతువే కానివ్వండి మనిషే కానివ్వండి, వాళ్ళ ఒళ్ళు నిమురుతూ అక్కడే కూర్చుండిపోయేవాళ్ళంట. ఆశ్రమంలో ఏ జంతువు ప్రాణం వదిలినా స్నానం చేయించి కొత్త బట్టలు కట్టి భస్మం పూసి దక్షిణపూర్వకంగా అంత్యక్రియలు చేయించేది. రాఖీ పండుగ నాడు కోతులకు పిల్లులకు రాఖీలు కట్టేది. ఒకసారి మాతాజీ వద్దకు బాలసుబ్రహ్మణ్య శాస్త్రి అనే పండితుడు ఒకడు వెళ్ళారు. ఆయనకు కాళ్ళు పీకుతూ ఉండే, బాగా కాళ్ళు నొప్పులు వస్తూ ఉండేది. మాతాజీ ఆయనకు పులిహోర తినిపించారు. మరునాటి నుండి ఆయన బాధ తొలగిపోయింది. ఆయన మాతాజీతో, మీ గురువు ఎవరు, మీ సాధన ఎంతవరకు వచ్చింది అంటే, నాకేమీ తెలియదు అన్నది. మీ శివుణ్ణి అడిగి చెప్పండి అన్నాడు ఆ వ్యక్తి. అట్లానా అంటూ మాతాజీ ఎప్పుడూ ఊతగా పట్టుకుని పైనుండి విరైలాడి తాడును పట్టుకొని సమాధిలోనికి పోయింది. ఊపిరి నిలిచిపోయింది. నాడీ చలనం ఆగిపోయింది. కనుగ్రుడ్ల తడి ఆరిపోయింది. చర్మం నీలిరంగు తేలినది. ఇలా అమ్మ గంట 40 నిమిషాలున్నారు. శాస్త్రి గారికి ఆందోళన కలిగింది. మాతాజీ ప్రాణోత్క్రమణం చేసింది అనుకున్నారు. డాక్టర్ దంపతులు మాతాజీ అంటూ బిగ్గరగా అరిచారు. శాస్త్రి గారు కుటియా బాబాకు జై అంటూ అరిచారు. ఒక గంట 20 నిమిషాల తర్వాత మాతాజీ కన్నులు తెరిచి శాస్త్రి గారికి డాక్టర్ గారికి విభూతి పెట్టి మరలా సమాధిలోకి జారిపోయింది. ఇక్కడ అమ్మ చేస్తున్నటువంటి లీలలు, భక్తుల యొక్క అనుభవాలన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా పూర్తిగా అమ్మ యొక్క వివరాలు, సాధన, వారి గురువుల గురించి, లీలల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే rangeli khidki గయాబాయి మాతాజీ అనే గ్రంథాన్ని చదవండి. అమ్మ మార్చ్ 7వ తారీఖు 1993వ సంవత్సరం పద్మాసనంలో కూర్చొని ఊపిరి బిగించారు. ఉదయం ఊపిరి బిగిస్తే రాత్రి 2 గంటలకు ఆమె తల గోడ మూలకి ఆనుకున్నది. గురువుల సమాధి ప్రక్కనే గర్తం త్రవ్వి అమ్మ పార్థివ శరీరాన్ని అలంకరించి మిడ్ నైట్ 2ంటికి చనిపోయారు కాబట్టి తెల్లారి అంటే 8వ తారీఖు మార్చి 8వ తారీఖు 1993 నాడు అమ్మని గురుదేవుల ప్రక్కనే సమాధి చేశారు.
స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఇంత గొప్ప అవకాశం, వీరందరి చరిత్రలు చదివే అవకాశం వింటున్న మీ అందరికీ, మనందరికీ వారందరి దీవెనలు ఉన్నాయి కాబట్టి మనం ఇవన్నీ చేయగలుగుతున్నాం, వింటున్నగలుగుతున్నాం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో ఎందరో మహాత్ములు, ఋషులు, యోగులు అందరి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. జయ గురుదేవ్ datta. మీ జీవని.